చాలామంది ఇంట్లో ఉండి డబ్బు సంపాదించాలి అని అనుకుంటున్నారు ఈ రోజుల్లో. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే జాబ్ కూడా అలాంటిదే. మీరు ఏమాత్రం కష్టపడకుండా నెలకి ఇరవై నుండి నలభై వేలు దాకా సంపాదించాలనుకుంటే ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఫ్రెండ్స్, ఇది ఒక ప్యాకింగ్ జాబ్. ఈ జాబ్ ఇంట్లో ఉండే మహిళలు మాత్రమే కాకుండా పురుషులు కూడా తమకి సమయం ఉన్నప్పుడు చేయొచ్చు. ఈ జాబ్కి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు కూడా ఉండడం తప్పనిసరి. ఇంకా మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే ఈ రోజే మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే జాబ్కి ఎలాంటి పెద్ద చదువులు అవసరం లేదు. ఎనిమిదవ తరగతి వరకు చదివి ఉంటే చాలు. మీరు పాస్ అయినా ఫెయిల్ అయినా ఈ ఉద్యోగానికి మీరు అప్లై చేసుకోవచ్చు. దీంట్లో భాగంగా మీరు చేయాల్సింది బట్టలు వాషింగ్కి వాడే సర్ఫ్ ప్యాకింగ్. కంపెనీ పెద్ద పెద్ద బాక్సులో ఇచ్చిన సర్ఫ్ని మీరు వంద గ్రామ్స్, రెండు వందల యాభై గ్రాములు, ఐదు వందల గ్రాములు, ఒక కేజీ, ఫైవ్ కేజీస్ ప్యాకెట్లలో ప్యాక్ చేయాలి. అలాగే డబ్బాల్లో కూడా ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన ప్యాకింగ్ మిషన్లు, కవర్లు, డబ్బాలు అన్ని కంపెనీనే మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చి మీరు ప్యాకింగ్ చేయడం అయిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళే ఆ వస్తువుల్ని తీసుకుని వెళ్తారు. ఈ జాబ్కి అప్లై చేయడానికి ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే మహిళలు లేదా రిటైర్ అయిన పెద్దవాళ్ళు, అలాగే చదువుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాన్ని మీరు ఫ్యామిలీ అందరితో కలిసి ఇంట్లోనే ఉండి చేయొచ్చు. మీకు ఏ రోజైనా సెలవు కావాలంటే కంపెనీ వాళ్ళని ఒకరోజు ముందే అడగాల్సిన అవసరం ఉంది. ఇంకా మిమ్మల్ని ఈ జాబ్ నుండి ఎవరు తీసేయరు. మీరు చేయగలిగినన్ని రోజులు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉండి ప్యాకింగ్ చేస్తూ నెలకు సులభంగా ముప్పై వేలు సంపాదించవచ్చు. ఈ ఉద్యోగం మీద మీకు ఆసక్తి ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి జాబ్కి అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.